హలో అండి, welcome to Akki Simple Vlogs. Sankranti పండుగ వచ్చేస్తుంది. ఇంకా పిల్లలందరూ ఇంటికి వచ్చేసి ఉంటారు. వాళ్ళందరి కోసం చాలా సింపుల్గా చికెన్ తంగిడి కబాబ్ చేశాను. ఓవెన్ కూడా లేకుండా ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ముందుగా దానికి లెగ్ పీసెస్ తీసుకోవాలండి. నేనైతే ఐదు తీసుకున్నాను, మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం నూనె. తినాలనుకునే వాళ్ళు ఇందులో కొంచెం పెరుగు, కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ మా ఇంట్లో అంత ఇష్టంగా తినరనేసి నేను పెరుగు, నిమ్మరసం యాడ్ చేయలేదు. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ఒక్కొక్క లెగ్ పీసెస్ అన్నింటినీ నిదానంగా దాంట్లో పెట్టుకోవాలి. కొంచెం మసాలా మిగులుతుంది కదండి, అదంతా తీసుకొని పీసెస్ అన్నిటికీ పైనుంచి ఇలా స్లోగా అరేంజ్ చేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ కర్రీకి మూత పెట్టొద్దండి. టెన్ మినిట్స్ తర్వాత స్లోగా దాన్ని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. స్లోగా ఫ్లిప్ చేసిన తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ అలానే ఉంచాలి. కొంచెం సేపు అయ్యాక లెగ్ పీసెస్ అన్నీ బ్రౌన్ కలర్ అవుతుందండి. అప్పుడు ఈ లెగ్ పీసెస్ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇదండి మన చికెన్ తంగిడి కబాబ్ ప్రాసెస్. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ సంక్రాంతికి ఇది ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుందంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.